డబ్బు మత్తు కళ్లను కమ్మేసింది. కాసుల కక్కుర్తి ముందు కడుపు తీపి కనుమరుగైంది. రెండు లక్షల రూపాయలకు ప్రలోభపడి పద్నాలుగు ఏళ్ల బాలికను యాభై నాలుగు ఏళ్ల వ్యక్తికి ఇచ్చి తల్లి శోభ వివాహం జరిపింది. రాయల్పాడు రఘునాథపురంలో ఉంచి సంసారానికి ఒప్పించడానికి బాలికను శారీరకంగా హింసించారు. హిమశ్రీ ఎలాగోలా తన బాబాయికి ఫోన్ చేసి పరిస్థితి వివరించింది. దీంతో హిమశ్రీ చిన్నాన్న లోకేష్ పోలీసుల సాయంతో వెళ్లి పాపను తీసుకొచ్చారు. తల్లి శోభ, రెడ్డెప్ప కలిసి చేసిన ఈ అఘాయిత్యానికి అడ్డుకట్టపడింది.
రామరాజు అనే అన్న మా అన్న, శోభ అనే ఆమె మా వదిన, అపార్ట్మెంట్లో ఉండేది. రెడ్డప్ప అనేవాడు మా వదినతో కాంటాక్ట్ ఉండి వాడు తోడుకుపోయి మా కూతురికి హేమశ్రీ అనే పాపకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసి ఉన్నాడు. ఆ అమ్మాయితో మరుసటి రోజు నాకు ఫోన్ చేసి, బాబాయ్ నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, కొట్టి చేపిస్తున్నారు, నోరు మూబిట్టి కొట్టి ఇది చేస్తున్నాడు రెడ్డప్ప వాడు అని ఫోన్ చేసింది సార్ ఆ అమ్మాయి నాకు. ఆ అమ్మాయి ఫోన్ చేసిన తర్వాత మేము వెళ్ళి సండే సండే రోజు తోడుకొచ్చుకున్నాం సార్ ఆ అమ్మాయిని. ఏం జరిగింది ఏమి అనేది ఆ అమ్మాయి నాకు చెప్పింది సార్. బా బాబాయ్ నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టిస్తున్నారు, ఫోన్స్ కూడా ఇవ్వలేదు ఎవడు, రూమ్ లెక్కేసి కొట్టి ఇది చేసి భయపెట్టిస్తున్నారు బాబాయ్, ఫోన్స్ అడిగితే ఎవరు మాత్రం ఇవ్వడం లేదు బాబాయ్ నాకు అని చెప్పి చెప్పింది సార్. నాతో మాట్లాడింది సార్ ఆ అమ్మాయి. అలా మాట్లాడేసరికి నేను పోయి పోయి ఎక్కడుందో తోడుకొచ్చుకుందాము అని పోతే ఇట్లా రాయలపాడు రఘునాథపురం అనే ఆ ఊర్లో ఉంది సార్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని ఆ ఊర్లో ఉంటే నేను పోయి తోడుకొచ్చి అడిగితే ఈ మాదిరికి ఈ మాదిరి చేసినారు అని చెప్పి చెప్పింది సార్ ఆ అమ్మాయి నాతో. అమౌంట్ అయితే ఏమో తీసుకున్నదో ఏమో తెలియదు సార్ వాళ్ళు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.